హాయ్ అండి, టైం చూడండి ఫైవ్ అయ్యింది. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచేసానండి ఈరోజు. ఇంకా ఎందుకంటారా, ఈరోజు శ్రావణ శుక్రవారం, అది కాక మా బాబు పేరు మీద గుళ్ళో అయితే పూజ చేపిస్తున్నాం. అందుకోసం అని చెప్పి ఇంకొంచెం ఎర్లీగా వెళ్తే లేయాల్సి వచ్చింది. ఇంక నైటే నేను ఇంకా సోఫా మీద కవర్స్, ఇల్లు అదంతా బాగా శుభ్రం చేసేసాను. ఇంకా మార్నింగ్కి ఏ పని లేకోకుండా ఉండాలి, కొంచెం ఫ్రీగా అవ్వాలి అని చెప్పేసి నేను ఫోర్ థర్టీకే లేచాను అని చెప్పేసి అన్నాను కదా. ఈలోపు ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఈరోజు కొంచెం స్పెషల్గా ముగ్గుతో వేశాను, ఎప్పుడూ శుద్ధరాయితో వేస్తాను. అలా కాకోకుండా ఈరోజు కొంచెం ముగ్గు పిండితోటి ముగ్గు వేశాను. గుమ్మం కూడా పూజ చేసుకున్నాను. ఈ పని అయితే కంప్లీట్ అయ్యింది. ఇంక నైటే దేవుడి పటాలన్నీ శుభ్రం చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర వెలిగించే కుందెళ్ళు ఆ సామాన్లు ఉంటాయి కదా, ఆ సామాన్లు మాత్రం తోముకోవాలి. ఇంక నైటే నేను అంట్లు అన్నీ తోమేసి క్లియర్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఏవి పని ఉండకూడదని నైటే తోమేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటారా, మార్నింగ్ అంట్లు కూడా పెట్టుకుంటే ఇంకొంచెం ఎక్కువ హడావిడి అయిపోతుందని నైట్ తోమేసుకున్నాను. ఇంకా టిఫిన్ కోసం అని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీ అయితే ఉడుకుతున్నాయి. మా బాబుకు స్కూల్ ఉంది. ఇంకా పూజ చేపించిన తర్వాత మా బాబుని స్కూల్లో అయితే వదిలిపెట్టాలి. సో మా బాబు కోసం టిఫిన్, లంచ్, మా వారి కోసం టిఫిన్ కూడా ప్రిపేర్ చేయాలి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇడ్లీ అయితే పెట్టాను. చట్నీకి అయితే వేయించి పక్కన పెట్టి అన్నం కూడా వండేసాను. ఇంకా కర్రీ కోసం అని చెప్పి పాలకూర పప్పు చేద్దామని చెప్పి తీసి పక్కన పెట్టాను. ఇంకా పప్పు అయితే నానబెట్టాను కొద్దిసేపు. ఇంకా పాలకూరను కూడా కడిగేసేసి పక్కన పెట్టాను. పప్పు కొంచెం నానిన తర్వాత ఇంక పప్పు అయితే చేసేద్దామని చెప్పేసి పాలకూరని పప్పు చేద్దామని చెప్పి పప్పునైతే నానబెట్టేశాను. ఇంకా ఇంకా చట్నీ అయితే మిక్సీ అయితే వేసానండి. కొన్ని కొన్నిసార్లు తప్పదు, ప్రతిసారి రోట్లో వేసి దంచాలి అని అంటే కనుక అవ్వదు కదా. ఇంకా మిక్సీ అయితే చట్నీ వేసేసాను, పోపు అయితే పెట్టేశాను. ఇంకా చట్నీ మిక్సీలో నుంచి తీసి జార్లోంచి తీసి కళాయిలో అయితే కలిపేసుకోవాలి. ఇంకా కుక్కర్ కూడా పెట్టేశాను, పప్పు అయితే ఉడుకుతుంది. ఇంక ఈరోజు శ్రావణ శుక్రవారం, అది కాక మళ్ళీ మా బాబుకి పూజ అంటే హెవీ వర్క్ కదా. ఇంకా అందుకని మార్నింగే లేసాను. ఇంకా పిల్లలు అయితే లేగలేదు. వాళ్ళు లెగిసేలోపు నా పనంతా కంప్లీట్ చేసేసుకొని తర్వాత పిల్లల్ని అయితే లేపాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. అందుకని కొంచెం టిఫిను, లంచ్, మా బాబుకి లంచ్ బాక్స్ అదంతా ప్రిపేర్ చేసిన తర్వాత మా బాబుని పాపని అయితే లేపుతాము. ఈలోపు నేను కూడా ఫ్రెష్ అయిపోతే మిగిలిన పనులు అయితే సవిగ్గా సాఫీగా వెళ్ళిపోతాయి అని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇంక ఈ పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇలా అయితే జరుగుతుంది. ఇంకా వాడి పేరు మీద పూజ చేపించేసేసి వాడిని అయితే స్కూల్లో అయితే దింపాలి. ఎందుకంటారా ఎందుకంటారా నెక్స్ట్ డే వచ్చి fourth Saturday holiday, Sunday holiday, ఇంకా టూ డేస్ హాలిడేస్ వచ్చాయి. దానికి తోడు ఈరోజు కూడా లీవ్ ఇచ్చేసాను అనుకో, మూడు రోజులు నా దుంప తింపేస్తారు. ఇంకా నా వల్ల అయితే అసలు అవ్వదు. ఇంకా వీళ్ళని స్కూల్కి పంపించుకోకుండా ఇంట్లో ఉంచాను అంటే ఇద్దరు కలిసి ఇల్లు పీకి పందిరేసేస్తారు. అసలు దాన్ని నేను మేనేజ్ చేయలేను ఇంకా. అందుకని చెప్పేసేసి పూజ చేపించి అయితే ఇంకా వాడిని స్కూల్కి పంపించాలని చెప్పి డిసైడ్ అయిపోయాను. ఇంకా ఇంకా కుక్కర్ అయితే పెట్టాను కదా, కుక్కర్ ఒక వన్ విజిల్ అయితే వచ్చింది. ఇంక మిగిలిన విజిల్స్ వచ్చేలోపు దేవుడి సామాన్లు అయితే తోముకుందాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ స్నానం చేసేసి వచ్చేసేసి దేవుడి సామాన్లు అయితే తోముకుందాం అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా నా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేలోపు పప్పు కూడా విజిల్స్ వచ్చేసింది. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా పప్పు ఎనిపేసేసి తాలింపు అయితే వేసేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయా. ఇంకా ఇంకా ఇలా స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసి పోపు దినుసులు అన్నీ వేసేసి పప్పు అయితే తా తిరగమాత అయితే పెట్టేశాను. ఇంకా ఇంక దేవుడి సామాన్లు అయితే తోముకోవటం ఒకదాని తర్వాత ఒకటి స్టార్ట్ చేశాను. ఎందుకు నైటీతో ఉన్నాను అని అంటే నేను చీర కట్టుకొని పూజ చేసి మళ్ళీ వాళ్ళకి స్నానం చేయించాలి అని అంటే కనుక నా బట్టలన్నీ తడిసిపోతాయి. దానితోడు మళ్ళీ నేను గుడికి కూడా వెళ్ళాలి కాబట్టి ఇంకా వాళ్ళకి స్నానం చేయించిన తర్వాత నేను చీర కట్టుకొని పూజ చేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇంకా అందుకని నైటీతోనే ఉండి ఇంకా దేవుడి సామాన్లన్నీ అయితే శుభ్రంగా తోమేసుకున్నాను. ఇంకా ఈలోపు మా వాడైతే లేచాడు. లేచి వచ్చి సంకెక్కేసాడు నాకు నిద్రమంప మీద. ఇంక దేవుడి దగ్గరికి ప్రసాదం అనేది పెట్టాలని చెప్పేసి ఈరోజు pulmakhana పాయసం అయితే చేస్తున్నాను. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో పాలు పోసుకొని ఆ పాలు పొంగుతూ పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఆ పొంగుని అనేది గరిటతో కలుపుకుంటూ దగ్గరికి దగ్గరకు వచ్చేలాగా కొంచెం దగ్గరికి వచ్చేలాగా పాలు అనేవి మరిగించుకుంటూ ఉండాలి. ఇలా పాలు పొంగొచ్చినప్పుడు అదంతా తేటలాగా పక్కన కడుతూ ఉంటుంది కదా, దాన్ని అంతా మనం మళ్ళీ కలుపుకుంటూ పాలని మరిగించుకుంటూ ఉంటే ఆ పాయసం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను ఇంక ఇలాగా కలుపుకుంటూ పాలనైతే మరిగించుకుంటున్నాను. ఇంక పాలు అయితే మరుగుతూ ఉంటాయిలే అని ఇంకొక ప్యాన్ మీద అయితే ఇట్లాగా స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం గీ అయితే వేసుకొని జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను పాయసంలో వేసేదానికోసం అని చెప్పేసి. ఇంక ఈ రెండు ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం అని చెప్పేసి ముందైతే జీడిపప్పు కిస్మిస్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఎప్పుడు రెగ్యులర్గా చేసే స్వీట్సే ఎందుకు నైవేద్యాలుగా పెట్టాలి, ఈసారి ఇలా పూల్ మఖానాతో పాయసం ట్రై చేద్దామని చెప్పేసి pulmakhana పాయసం అయితే చేస్తున్నానండి. ఇంకా ఈ రెండు అయితే వేగిపోయాయి శుభ్రంగా బాగా. ఇంకా అయితే వీటిని సపరేట్గా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
ఇంకా కొంచెం గీ అయితే మిగిలిపోయింది కదా, అదే గీలో ఒక కప్పు పూల్ మకానాన్ని కూడా వేసుకొని ఫ్రై అయితే చేసేసుకుందామని చెప్పి ఇంకా పూల్ మకానాన్ని కూడా అదే ప్యాన్లో వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకా పూల్ మకానాన్ని కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా పాలు అయితే బాగా దగ్గరికి అయితే మరిగిపోయాయండి. ఇంక ఇట్లాగా బాగా దగ్గరికి వచ్చేంత వరకు బాగా మరిగించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ మరుగుతున్న పాలల్లోకి మనం కొంచెం జీడిపప్పు, మనం ముందుగా ఫ్రై చేసుకున్న మకానానికి రెండింటిని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మెత్తని పేస్ట్ లాగా వచ్చేలాగా, పేస్ట్ లాగా పౌడర్ లాగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు షుగర్ అనేది వేసుకొని పాలల్లో కలుపుకుండాలి. ఈ పాలలో చక్కెర కరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కూడా పాలల్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన దాకా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పూల్ మకానాన్ని కూడా దాంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. అంతా కలిసిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా దాంట్లో వేసేసుకొని మొత్తంగా అన్నీ కలిపేసుకొని ఈ పాయసం అంతా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి పాలల్లో. ఇలా ఉడికించేసుకుంటే మన పూల్ మకానా పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఇది రూమ్ టెంపరేచర్లో మాత్రమే కూల్ అయ్యేంత వరకు ఉంచుకొని తింటే కనుక సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే కనుక పూల్ మకాన్ అనేవి గట్టిగా అయిపోతాయి. రూమ్ టెంపరేచర్లో మాత్రమే కూల్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇంకా మా బాబు లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళిద్దరిని కూడా రెడీ చేసేసి ఉంచేసాను. ఇంకా పిల్లలిద్దరు రెడీ అయిపోయి పక్కనున్నారు. కూర్చోమని చెప్పేసి చెప్పాను, నేను పూజ చేసుకొని వస్తాను, మీరు రెడీ అయిపోయి ఉండండి, నేను పూజ చేసుకొని వస్తాను అని చెప్పేసి ఇంకా ఇలా అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. లక్ష్మీదేవి అష్టోత్తరాలు, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుతూ నేను పూజ అయితే స్టార్ట్ చేశానండి.
నమః ఓం దిత్యే నమః ఓం దీపాయ నమః ఓం రమయ నమః ఓం వసుధాయ నమః ఓం వసుధార్యే నమః ఓం కల్ ఓం కమలాయ నమః ఓం కౌంతియే నమః ఓం కామాఖ్యే నమః ఓం సో సోద సంభావయే నమః ఓం అనుగ్రహ ప్రదాయ నమః ఓం బుద్ధ్యాయ నమః ఓం అనుజ్ఞాయ నమః ఓం హరవిల్లభాయ నమః ఓం అకాల అక్షోభ్యాయ నమః ఓం అమృతాయ నమః ఓం దీపోయ నమః ఓం దృష్టియే నమః ఓం కృష్ణపత్న్యే నమః ఓం లోక సో శోక విన్యాసిన్యే నమః ఓం ధర్మ విలాయనే నమః ఓం కర కరుణ్యాయ నమః ఓం లోకమాత్రే నమః ఓం పద్మప్రియే నమః ఓం పద్మహాస్యే నమః.
ఓం పద్మాఖ్యే నమః. ఓం పద్మ సుందర సుందర్యే నమః. ఓం పద్మ పద్మోద్భవాఖ్యే నమః. ఓం పద్మమీముఖ్యే నమః. ఓం పద్మనాభ్యే నమః. ఓం రమా రమాయే నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దివ్యే నమః. ఓం ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం ప్రసా ప్రసాదీముఖే నమః. ఓం ప్రభావే నమః. ఓం చంద్రవదాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం సంత సహోదర్యాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఓం ఇంద్రాయ నమః. ఓం ఓం ఇందుశీలా శిలాయ నమః. ఓం ఆహ్లాదకరాయ నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివే నమః. ఓం శివకర్త్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలామాయే నమః. ఓం విశ్వజన్యే నమః. ఓం దారిద్ర్యనాశియే నమః. ఓం ప్రీతిపుష్కరాణ్య నమః. ఓం శాంతిన్యే నమః. ఓం శుక్ల శుక్లాంబ్రాంబాయ నమః. ఓం విష్ణుగరే నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వాయ నమః. ఓం వర వరోద్యాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం నియమమాలిన్యే నమః. ఓం ధన ధనధాన్యకర్ణ్యే నమః. ఓం సిద్ధ్యే నమః. ఓం త్రైణ్య సౌమ్యాన్య నమః. ఓం శుభ్రపత్రే నమః. ఓం సు సుపవేషగతాన్యే నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్య ప్రకార్యే నమః. ఓం సముద్ర త్రణతనాయ నమః. ఓం జపాయ నమః. ఓం మంగళాదేవే నమః. ఓం విష్ణు వక్షలస్థలవాసియే నమః. ఓం ప్రసన్నాక్ష్యే నమః. ఓం నారాయణ సమాగ్ర్యే నమః. ఓం దారిద్ర్యనంసి దారిద్ర్యధ్వంసే నమః. ఓం సర్వప్రదవారాహ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం మహావిష్ణు శివాత్మికే నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామలే సమర్పయామి.
ఇంక ఈ అష్టోత్తరాలు అన్నీ చదివేసుకున్నాక దేవుడికైతే టెంకాయ కొట్టేద్దామని చెప్పేసి ఇంకా టెంకాయ అయితే కొడుతున్నాను.
దేవుడికైతే ఇంక టెంకాయ కొట్టేశాను, ఇంకా హారతి కూడా ఇచ్చేసాను, ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంక నేను ఈలోపు ఎన్నిసార్లు పిలిచిందో మా పాప మా బాబు ఇద్దరు పిలుస్తూనే ఉన్నారు, అమ్మారా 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 అని. ఇంకా ఫైనల్గా అయితే ఇట్లాగా దండం అయితే పెట్టేసుకున్నాను. లక్ష్మీదేవికి ఇంకా పూలతోటి అష్టోత్తరాలు చదువుకుంటూ ఇంకా అట్లాగా ఈరోజైతే పూజ కంప్లీట్ చేశాను. నైవేద్యంగా pulmakhana పాయసం పెట్టాను, యాపిల్ పెట్టాను, కొబ్బరికాయ అయితే కొట్టేశాను ఈరోజు. నా హ్యాపీ అంటే హ్యాపీ అండి. ఫస్ట్ శుక్రవారం చాలా బాగా జరిగింది నాకు ఈ శ్రావణ మాసంలో. మంచిగా అయితే జరిగింది పూజ అంతా. ఇంక ఇలా అయితే పూజ చేసేసుకున్నాము. ఇంకా మా కారులో అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళేదానికి ఇంక ఇద్దరు మా బాబుని రెడీ చేశాం కదా, స్కూల్ యూనిఫామే ఉంచేసాం మా బాబుకి. మా పాపకి ఏమో ఇంకా డ్రెస్ అయితే వేశాను. ఇంకా ఆన్ the వేలో భ్రమరాంబిక టెంపుల్, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కమ్ కాలేజ్ అండి. ఇంత పెద్ద కాలేజు పులివెందుల్లో మీరు ఎప్పుడైనా చూసారా? హాస్పిటల్ కమ్ కాలేజు ఇది కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, జరుగుతూ ఉంది ఇంకా. సో ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కమ్ కాలేజ్ అనమాట, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్. ఇంకా అంది రోడ్లో ఇంకా సరే ఇంకా గుడికైతే వచ్చేసాం. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పూజ అయితే చేపించేసుకున్నాము. మా బాబుకి ఇంకా కార్లోనే టిఫిన్ అయితే తినిపించాను. మా వారైతే స్కూల్లో వదిలిపెట్టడానికి తీసుకొని వెళ్ళారు. ఇంకా నేను మా పాప అయితే ఇంకా ఉండిపోయాము ఇంకా కార్లో.
అభిషేకము అర్చన అంతా అయిపోయింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మా దివిజ్కి స్కూల్కి టైం అయిపోతుంది అని ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా కార్లోనే టిఫిన్ తినిపించేసేసేసి ఇంకా స్కూల్లో అయితే మా వారు వదిలిపెట్టేశారు. మేమైతే ఇంటికి వచ్చేసాము. నేను పాప మా వారు. మా వారికి బాక్స్ కట్టేశాను. మా వారు టిఫిన్ తీసుకొని ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. నేను మా పాప ఉండిపోయాము. ఇంకా మా పాప పొద్దున వేసిన డ్రెస్ అయితే వద్దంట, ఇంక మార్చేయమనింది. సో అందుకే ఆమె డ్రెస్ అయితే చేంజ్ చేశాను. నేనైతే శారీయే కట్టుకొని వెళ్ళాను. ఇంక ఈ శారీ అయితేనే ఉంచుకున్నాను, ఇంక నేనేం మార్చుకోలేదు. ఇంకా టిఫిన్ అయితే చేయాలి ఇప్పుడు. మా పాప మా బాబు పెట్టేటప్పుడే కొంచెం అయితే తినింది, ఇంకా తినలేదు. ఇప్పుడైతే పెట్టాలి, ఆమెకి టిఫిన్ పెట్టాలి, నేను టిఫిన్ తినాలి. అర్చన చేసినందుకు గాను ఫైవ్ హండ్రెడ్ ఏమో తీసుకున్నారు దానికి, అర్చనకి అభిషేకానికి. తర్వాత ఒక శాలువా అని చెప్పి ఒక శాలువా ఇచ్చారు, ఒక రైస్ పీస్ అయితే ఇచ్చారు, పిక్ పీసు. ఇంకా అభిషేకము అర్చన అంతా చేసిన దానికి. ఇంకా మా పాప పేరు మీద అయితే ఇలాగా జరుగుతూ ఉన్నాయి అభిషేకాలు. దానికి తోడు ఈరోజు శ్రావణ మాసం కదా, శ్రావణ శుక్రవారం అయ్యేసరికి జనం కూడా చాలా మంది ఎక్కువగా ఉన్నారు ఇంకా. సో అలా అయితే జరిగిపోయింది. ఇంకా టిఫిన్ అయితే తినేస్తాము ఇప్పుడు ఇద్దరము. ఇడ్లీ అయితే చేశాను కదా మార్నింగ్, ఇంక ఇప్పుడైతే ఇడ్లీ అయితే తింటాము.
ఇంక ఇద్దరం అయితే ఇప్పుడు ఇడ్లీ అయితే తినేస్తాము. ఇడ్లీ తినేసి నెక్స్ట్ చూద్దాం. ఇంక రైస్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇంకా రైస్ వండేసిన తర్వాత కొంచెం అయితే మామిడికాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. మామిడికాయ పులిహోర కొంచెం అరటికాయ ఫ్రై అయితే చేస్తాను. మనసు మార్చుకున్నాను. గోరుచిక్కుడు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, గోరుచిక్కుడు ఫ్రై అయితే చేస్తాను.
చిక్కుడుకాయలన్నీ ఒలిచేసి ఇట్లాగా కుక్కర్లో వేసుకుని నీళ్ళైతే పోసేసుకున్నాను.
కుక్కర్ విజిల్స్ అవి వచ్చి అది ప్రెషర్ అంతా పోయేలోపు అంట్లు అయితే చాలా ఉన్నాయి. లోపు అంట్లు అయితే తోమేసుకుంటాను. ఆ ప్రెషర్ అంతా అయిపోయిన తర్వాత అవి అయితే ఫ్రై అయితే చేస్తాను. షింక్ నిండిపోయి ఉన్నాయి అంట్లు. వీటిలన్నిట్లయితే ముందు అవి ప్రెషర్ అంతా పోయేలోపు ఇవైతే తోమేసుకుంటాను. అంట్లయితే తో వంట చేసుకుంటూ అంట్లయితే తోమేసాను.
ఇంకా ఫ్రై అయితే చేసేసాను. ఇంకొక పొయ్యి మీద మామిడికాయ పులిహోరకు కావాల్సింది తాలింపు అయితే వేసేసాను. ఈలోపు మా పాప అయితే పడుకొని పోయింది. మార్నింగ్ త్వరగా లేచింది కదా, ఇంకా అందుకే ఆమె అయితే పడుకొని పోయింది. ఏం చేస్తుందో చూసి రావడానికి వచ్చాను, ఇంక నిద్రపోయింది. ఇంకా ముందే తాలింపు వేసేసాను కదా, ఇంకా అన్నం వేసేసి కలిపేశాను. ఇంక ఈరోజు మా స్పెషల్ పప్పు, గోరుచిక్కుడుకాయ ఫ్రై, మామిడికాయ పులిహోర, గుళ్ళో ఇచ్చిన ప్రసాదము, తర్వాత అన్నము. ఇది ఇంకా నేనైతే తినేస్తున్నాను. మా పాప పడుకొని పోయింది. మా వారు కూడా వచ్చి పడుకొని పోయారు. త్వరగా లేచారు కాబట్టి ఇద్దరు అయితే నిద్రపోయారు. ఇంకా సో వాళ్ళిద్దరు లేచేలోపు నేనే నేను తినేసానంటే వాళ్ళకిద్దరికి పెట్టేదానికి ఉంటుంది. ఇలా అయ్యింది ఈ శుక్రవారం. Bye bye.